అది పరీక్షిత్తుకు తగిలింది అని తెలుసుకున్నాడు తెలుసుకుని కొడుకు వంక తిరిగి సంతోషంతో మాట్లాడలేదు నువ్వు నా మెడ మీద మృత సర్పం వేస్తే ఆ రాజుని శపించావు మంచి పని చేశావు అని తండ్రి అనలేదు ఆయన అన్నాడు పాపం బుని చేత మనకింక రాజు నశించిన రాజ్యమందు బలవంతులకు వారు బలహీనులకు వారి పశువు హయ సువర్ణాదుల నపహరింతురు జారచోరాదులు సంచరింతురు ప్రజల కన్యోన్య కలహంబులతిశైల్లు వైదికం బయున్న వర్ణాశ్రమాచారధర్మ మించుకలేక తపిపోహు అంతమీద ప్రజలు అర్ధకామంబులంతగిరి సంచరింప ధరణికి ఆశ్రయించియున్న ధర్మంబు తొలగిపో మర్కట సారమీయ కులము ఉన్నాడు నిజమే ఆయన నేను మాట్లాడలేదనుకున్నాడు ఆయన చేసినది ఒక చిన్న తప్పు పరీక్షిత్ సామాన్యుడు కాదు మహానుభావుడు ధర్మమూర్తి తెలిసో తెలియకో ఒక చిన్న తప్పు చేశాడు అంత చిన్న తప్పుకి అంత పెద్ద శాపం విడిచి పెడతావా ఆ మాట అనిసవే పరీక్షిత్తు మరణిస్తాడు ఏడవ రోజున పరీక్షిత్తు మరణిస్తే ఈ రాజ్యం ఏమైపోతుంది అంతటి సమర్థుడైనటువంటి రాజు లేకపోతే వెంటనే బలవంతులైనటువంటి వారు బలహీనంగా ఉన్నటువంటి వాడి యొక్క పశువుల్ని గుర్రాల్ని బంగారాన్ని వాళ్ళ వాళ్ళని అందరినీ ఎత్తుకుపోతారు ప్రజలకి భయభక్తులు ఉండవు ఒకళ్ళతో ఒకళ్ళు దెబ్బలాడుకుని రకరకాల కారణాలతో అర్థం లేని కలహాలన్నీ పెరుగుతాయి ఎందుకని అంటే రాజభయం లేదు రాజభయం ఎక్కడ ఉంటుందో అక్కడ ప్రశాంతత ఉంటుంది కాబట్టి పరీక్ష వంటి రాజు లేడు కనుక ప్రజలకు అన్యోన్య కలహం లెతిశ గుండెలు ప్రజలకి కనపడేటట్టుగా బోరలు విడిచు విడుచుకుని జార చోరాదులు సంచరింతులు జారులు చోరులు సమాజంలో తిరుగుతారు వాళ్ళంత ధైర్యంగా తిరిగితే ప్రజలు ఏమైపోతారా జార చోరాదులు సంచరింతులు వైదికంపై ఉన్న వర్ణాశ్రమాచార ధర్మ ఇుకలేక తప్పిపో ధర్మం అంతా లుప్తమైపోతుంది ఆ ధర్మమే పోయిన నాడు ప్రజలు చతుర్విధ పురుషార్థములుగా స్వీకరించరు ధర్మ అర్థ కామ మోక్షములని నాలుగు ఉండవు నిజానికి అర్ధము ధర్మముతో ముడిపడాలి కామము ధర్మముతో ముడిపడాలి ధర్మబద్ధమైన అర్థము ధర్మబద్ధమైన కామము అదే మోక్షమునకు కారణము కానీ ధర్మాన్ని వదిలేస్తారు వదిలేసి అర్థము కామము డబ్బు కోరికలు డబ్బు కోరికలు ఇంతి ఇలా అయిపోతుంది అయిపోయినప్పుడు సమాజం అంతా భ్రష్టమైపోతుంది నువ్వు ఒక్కడివి కోపగించి ఒక రాజు చేసిన ఒక్క చిన్న తప్పు మనసులో పెట్టుకోకుండా ఎవరో ఏమిటో తెలుసుకోకుండా శక్తి ఉంది కదా అని శపించేశావు ఇప్పుడు నువ్వు ఇచ్చిన శాపం వల్ల సమాజం అంతా భ్రష్టమైపోతుంది దేశమంతా పాడైపోతుంది నువ్వు ఖచ్చితంగా తప్పు చేశావు నువ్వు చేసింది సమర్థనీయం కాదన్నాడు ఉండేది పూర్వం మాట్లాడినా అలా మాట్లాడేవారు అందుకే మీరు మహాభారతం చదివితే ఆశ్చర్యకరమైన విషయం కనిపిస్తుంది మహాభారతం కుక్కతో మొదలై కుక్కతో పూర్తవుతుంది రామాయణం యజ్ఞంతో మొదలై యజ్ఞంతో పూర్తవుతుంది అదో విచిత్రం ఒక కుక్క పిల్ల అది దేవశ్యుని దేవతల కుక్క ఆ కుక్క పిల్ల వెళ్ళి తల్లికి చెప్పింది అమ్మా నేను జనమేజీ యొక్క అంతఃపురం దగ్గరికి వెళ్ళానమ్మా నన్ను కొట్టారండి ఎందుకు కొట్టారు అనలేదు తల్లి వేయించేసావు అంది అసలు ఆ ప్రశ్న వేయడంలో గొప్పతనం చూడండి అలా పిల్లల్ని పెంచేవారు అలా సమాజం గురించి ఆలోచించేవారు మనం కాదు అందరూ బాగుండాలి ఆ దృష్టి కోణం నిలబడి ఉండేది అది తండ్రి గొప్పతనం కొడుకుని నిలదీసి శమీక మహర్షి అన్నాడు నీకొక విషయం చెప్పనా నా భుజం మీద మృత సర్పం వేశాడని నువ్వు రాజుని శపించావు ఈ పాటికి రాజుకి వార్త వెళ్ళిపోతుంది కానీ రాజు కూడా సమర్థుడే ఆయనే సామాన్యుడు కాడు ఆయనకి తపశ్శక్తుంది ఆయన గొప్ప చేసిన చేసినవాడు ఇప్పుడు ఆయన కూడా నిన్ను తిరిగి శపించగలడు నువ్వు ఇంత పెద్ద శాపం నాకు ఇస్తావా నీ చేసిన తప్పుకు అంత పెద్ద శాపం అవసరమా అని నిన్ను శపించగలడు కానీ నీకు ఆయనకి తేడా ఏమిటో తెలుసా ఆయన శపించాడు నీ శాపాన్ని అంగీకరిస్తాడు అంటే ఎన్ని జన్మలెత్తితే నువ్వు ఆ రాజు స్థాయి పొందగలవు దేనికి నీ తపస్సు దేనికి నీ చదువు కాల్సన సంయమలను లేని దానికి ఎందుకు పనికి చదువు దేనికన్నా ఓర్పు గొప్పది ఓర్పు కన్నా గొప్పది లోకంలో లేదు క్షమాధానం క్షమాయజ్ఞం క్షమా క్షమా సత్యం పుత్రికా ధర్మం జగత్ అంటాడు కుశనాభుడు రామాయణంలో కూతుళ్లతో మాట్లాడుతూ ఓర్పు కన్నా గొప్పది లోకంలో ఏదీ లేదు ప్రతి చిన్న దానికి ఓర్పు వజిలి ప్రవర్తించడం మంచి పద్ధతి కాదు మహానుభావుడు నవయుగ వైతాళికుడు ఆఖరి ఊపిరి వరకు పిల్లల్ని ఉద్దేశించి సమాజం శాంతియుతంగా ఉండాలి అభ్యున్నతి పదంలో ఉండాలని ఆకాంక్షించినటువంటి అబ్దుల్ కలాం గారు ఇంత చివరిలో కూడా పిల్లలకి చెప్పింది ఒకటే మీరైనా మీ తరంలో సంయమనం నేర్చుకోండి ప్రతి దానికి తిరగబడిపోవడం ఏదో పెద్ద ఆ అల్లర్లు జరిగిపోవాలని కోరుకోవడం మంచిది కాదు సంయమనం నేర్చుకోండి సంయమనం నేర్చుకోండి అని పిల్లలకి చెప్తూనే ఉండేవారు అంటే ఆ సంయమనం లేకపోవడం ఎంత ప్రమాదాన్ని తీసుకొచ్చిందో చూడండి నిజంగా ఆ సంయమనం ఎవరిది పరీక్షణ్ అది ఎందుకని నిజంగా పరీక్షిణ్ మహారాజు తలుచుకుంటే కలిపురుషుణ్ణి ఆ రోజునే చంపేసాను కానీ చంపకుండా ఎందుకు విడిచిపెట్టాడు దానికి ఒక కారణం ఉంది పరీక్షిన్ మహారాజే చెప్పాడు నేను ఎందుకు వదిలిపెట్టేశానంటే కలిపురుషుణ్ణి కలియుగమునందు ఉపయోగం ఉంది తలంచినంతటం చేసదనన్న మాత్రమున చెందు కదా కలిలోన పుణ్యముల్ మోసము నృపముఖ్యుడు కాచ కలిన్ మరందముల్లా గ్రోలి విరులం తెగ చూడని తేటికయ్యి వడిన్ అన్నారు తుమ్మిద పువ్వు మీద వాలి తన తొండాన్ని గుచ్చి తేనె తాగుతుంది తేనె తాగుతుంది తప్ప పువ్వుని పాడు చేయడం కానీ పువ్వుకున్న ఒక్క రేకు ఊడిపోకుండా ఆరు కాళ్ళతో కూర్చుంటుంది షట్పదం అంటారు ఆరు కాళ్ళతో కూర్చుని సూదిగా ఉన్న తన తొండాన్ని దింపి తేనె తాగి ఎగిరిపోతుంది తప్ప పువ్వుని పాడు చేయదు కలిపురుషుని ఎందు ఒక మంచి లక్షణం ఉంది కలియుగంలో ఏమిటి అంటే చేస్తేనే పాపానికి ఫలితం త్రికరణ శుద్ధిగా నేను ఆర్తి పొందాననుకోండి ఒక మంచి పని చెయ్యాలని గంగానది స్నానం చెయ్యాలి అని నేను పరితపించాననుకోండి నేను గంగానది స్నానం చెయ్యకపోయినా నేను స్నానం చెయ్యాలని పరితపించాను కాబట్టి నేను చేశాను అని ఫలితం ఇస్తాను చేసిన కాని పాపములు చెందవు మాత్రమున కదా కలిలోన పుణ్యముల్ కలియుగంలో ఉండే లక్షణం ఏంటంటే ఏదైనా ఒక మంచి పని పది మందికి పనికొచ్చే పని స్వార్థం లేకుండా నేను అలా చెయ్యగలిగితే నేను ఒక కళ్యాణ మంటపం కట్టి పేదవాళ్ళు ఎవరైనా ఉంటే ఆ పిల్ల పెళ్లికి కారు పంపించి ఆ కారులో పెళ్లి కూతుర్ని తీసుకొచ్చి వాళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత మళ్ళీ పెళ్లి కూతుర్ని ఆ కారులో ఇంటికి దింపగలిగేంత శక్తి నాకు భగవంతుడు ఇచ్చింటే నేను అలా ఒక్క కళ్యాణ మంటపాన్ని కట్టుంటే ఎన్నో జంటలు అక్కడ గృహస్థాశ్రమంలో ప్రవేశించి ఉండి ఉంటే నా జన్మ ధన్యం అయ్యేది నాకు డబ్బు లేదు అని నేను బాధపడవలసి వస్తే అలా ఒక్క కళ్యాణ మంటపాన్ని కట్టలేకపోయాని అని బాధ అని అనుకున్నాడు అనుకోండి ఎవరైనా ఆయన కళ్యాణ మంటపం కట్టి అలా పెళ్లిళ్ళు చేశాడు అన్న ఫలితాన్ని ఇచ్చేస్తాడు అయితే కృతకంగా ఏదో అన్నాం కదా అని చెప్పేసి ఉత్తిత్తిని అలా అనుకుంటూ చే ఉంటే వస్తాయని కాదు త్రికరణ శుద్ధిగా అనుకుంటే తాదాత్మ్యత్వా భావన పొందితే చేసేదనన్న మాత్రమున చెందుకదా కదా కలిలోన పుణ్యముల్ పాపం చేస్తేనే ఫలితాన్ని ఇస్తుంది అందుకే కలిపురుషుణ్ణి చంపేస్తే ఈ సావకాశం ఉండదు కాబట్టి ఈ మంచి ఉండగా నేను ఎందుకు చంపేయాలి కలిపురుషుణ్ణి శక్తి లేకపోయినా మనసు మంచిదైతే అధ్యవసాయంతో కూడుకున్నదైతే భగవద్భక్తి కలిగినదైతే పది మందికి ఉపకారం చెయ్యాలన్నదైతే అటువంటి వాడు తరిస్తాడు కదా వాణ్ణి వాడు ఉద్ధరించుకుంటే చాలు వాడి మనసు వాడు సక్రమంగా ఉంచుకుంటే చాలు నేను ఎందుకు అవకాశం తీసేయాలి అందుకే కలిపురుషుణ్ణి చంపలేదు అది పరీక్షిత్తు యొక్క సంయమనం మరి అదే ఆ శృంగి ఆ సంయమనాన్ని పాటించలేదు ఎవరా రాజు అని కూడా అడగలేదు తండ్రి దాన్ని క్షమించలేదు నిన్ను పరీక్షిత్తు మాత్రం ప్రతిశాపం ఇవ్వడు అది పరీక్షిత్ గొప్పతనం అన్నాడు నిజంగా పరీక్షిత్కి తెలిసింది తెలిస్తే పరీక్షిత్ బాగా ఆలోచించాడు నిజం కదా నేను ఎందుకు చెయ్యాలా తప్పు పని ఆశ్రమానికి వెళ్ళడం ఏమిటి సమాధి స్థితిలో ఉన్న ఋషి దగ్గరికి వెళ్ళి నీళ్లు వడిగి ఆయన సమాధి స్థితిలో ఉన్నవాడు పలకలేదని కోపగించి మృత సర్పాన్ని పట్టుకెళ్లి ఆయన కంఠంలో వెయ్యడం ఏమిటి ఎంత తప్పు చేశాను కాబట్టి నా తప్పుకి తగిన శాస్తి ఆ మునికుమారుడు శాపమిచ్చాడు నేను తిరిగి శాపం ఇవ్వగలను కానీ దాని వలన ఏమిటి ప్రయోజనం ఎందుకు ఆ శాపం ఇచ్చి నేనేం మూట కట్టుకుంటాను మృత్యు ఎప్పుడు వస్తుందో తెలియదు కానీ ఇప్పుడు నాకు ముని కుమారుడు ఉపకారం చేశాడు ఏడు రోజులలో మృత్యు వస్తుంది అంటే నేటికి ఏడవ నాడు వస్తుంది అంటే నేను ఏడు రోజులు బ్రతికుంటానని అర్థమైంది నాకెంత ఉపకారం చేశాడు ఇన్నాళ్ళే బ్రతుకుతానో అని తెలియడం గొప్ప వరం ఏనాడు వెళ్ళిపోతాడో తెలియకపోవడం పెద్ద శాపం ఎందుకని అంటే రేపు చెయ్యొచ్చులే ఎల్లుండి చెయ్యొచ్చులే వచ్చే నెల చెయ్యొచ్చులే ఏడాది చెయ్యచ్చులే అంటే నిత్యమా జీవితము నీటిపై బుగ్గ ఎవడికి తెలుసు నీటి మీద బుడగ ఎంతకాలం ఉంటుందో కానీ ఆయుర్దాయం ఇంతకాలమే ఉంటుంది అని తెలిసి ఉండడం ఎంత అదృష్ట హేతువు దాని వలన ఆ ఉన్న సమయంలో చక్క పెట్టేసుకుని మళ్లీ తిరిగి రావలసిన అవసరాన్ని దృష్టికోణం మనిషి ఎలా ఉండాలి భాగవతం నేర్పుతుంది నా మృత్యు తెలిసింది నాకు నాకేం బెంగలేదన్నాడు అని ఆయన విశాల లంబనకు వినొప్పింతు శంకింప ఈశ్వర సంకల్పము నేడు మానదు భవిష్యత్ జన్మ జన్మంబులన్ హరిచింతారతియున్ హరి ప్రణుతి హరి భాషాకర్ణ నాసక్తియున్ హరి పాదాంబుజ సేవయున్ కలుగుర ప్రసాదింపరే అని అడిగాడు గంగా తీరానికి వెళ్ళిపోయాడు ఆ గంగా తీరంలో ప్రాయోపవేశం చేశాడు ప్రాయోపవేశం చేసి ఆ గంగమ్మ వంక తిరిగాడు ఇప్పటికీ నేను కాశీ విడితే ఆ కేదార్ఘాట్లో నిలబడి ఆ గంగానది వంక చూస్తే నాకు పరీక్షెత్తు చెప్పిన పద్యమే గుర్తొస్తుంది అప్పుడప్పుడు అంటుంటుంది ఆవిడ అదేమిటండి గంగాస్కృతి అవి ఏమీ చేయకుండా మీరు ముందు ఈ పద్యం చెప్తారు ఏమిటంటుంది అంత హత్తుకుంది నన్ను ఆ పద్యం పరీక్షిత్ గంగ వంక చూసి అంటాడు అమ్మా అని పిలిచిన నరు పొమా అని ముక్తి కడకు బుత్తువట రూపముతో దురంగ గంగ అని అడుగుతాడు అమ్మా అంటే చాలా గంగ దగ్గరికి వెళ్ళి పొమ్మా అంటుందిట పోరా మోక్షానికి ఇక నువ్వు తిరిగి రావక్కర్లేదురా అంటుంది అమ్మా అని చూచిన నరు పొమ్మ అని ముక్తి కడకు బుద్ధువట కృపన్ దయతో ఒక్కసారి అమ్మా జల రూపంలో కాకుండా అధిష్టాన దేవతా స్వరూపంగా నిన్నొక్కసారి చూడాలనుందమ్మా నీ రూపముతో రమ్మా నాకెదు రంగ గంగ రమ్యత రంగ అని పిలిచాడు పిలిచి ప్రయోపవేశం చేస్తే వశిష్టాది మహర్షులందరూ కూడా వచ్చారు ఎంత ఆశ్చర్యం మృత్యు తెలిసింది ఒక మనిషికి నేను ఏది చేస్తే ఇక మళ్ళీ పుట్టక్కర్లేదు ఈ ఏడు రోజులలో నాకు చెప్పండి అని అడుగుతున్నాడు ఏది చెప్పాలి ఆయనకి ఇప్పుడు ఇంత మంది ఋషులు వచ్చారు నేను చచ్చిపోతానని నాకు బెంగలేమీ లేదు మృత్యువు తప్పుకుందామంటే తప్పుకునేది కాదు వెళ్ళిపోవలసిందే అమాయకులై మా తాతగారు వెళ్ళిపోయారా మా నాన్నగారు వెళ్ళిపోయారా నా తరంలో ఓ పెద్దనాన్నగారు అబ్బాయి అన్నయ్య వెళ్ళిపోయాడా ఎవడైనా వెళ్ళిపోవలసిందే కానీ వెళ్ళిపోతామన్న సత్యాన్ని అంగీకరించగలిగితే మనిషి జాగ్రత్తగా ఉంటాడు కాబట్టి ఈ ఏడు రోజులలో నేను ఏది చేస్తే నేను మళ్ళీ తిరిగి రావక్కర్లేదు పుట్టక్కర్లేదు ఒకవేళ నాకు ఎప్పుడు నిరంతరమైనటువంటి పరమాత్మ భక్తి ఆయన పాదసేవ ఆయన మాటలు వినాలి పుణ్యకర్మలు చెయ్యాలి ధర్మాచరణ చెయ్యాలనేటటువంటి అనురక్తి నిలబడిపోతుందో ఏది విన్న కారణం చేత నేను మళ్ళీ మనుష్యుని యొక్క శరీరంలో ప్రవేశించి పునర్ పొందవలసినటువంటి అవసరాన్ని పోగొట్టుకుంటాను మోక్షమునకు వెళ్ళిపోతాను విడుదలను పొందుతాను సంసార చక్రమును దాటిపోతాను అటువంటి స్థితి నాకు కలగడానికి యోగ్యమైనది ఈ ఏడు రోజులలో ఏది వినాలో అది నాకు చెప్పండి అని అడిగాడు ఏది చెప్పాలని ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నాడు అటువంటిది చెప్పగలిగిన వాడు మిగిలిన పద్దెనిమిది పురాణములను సూతుడు చెప్పినా రోమహర్షణుడు చెప్పినా భాగవతాన్ని ప్రవచనం చెయ్యడం కోసమే పుట్టినటువంటి మహానుభావుడు సుఖబ్రహ్మ ఆయన వినా అన్యులు చెప్పడానికి అధికారం లేదు ఆయనే చెప్పాలి అందుకే ఆయన నిస్సంగి ఆయన ఎప్పుడూ వైరాగ్యంతో ఉంటాడు ఆయనకి దేని మీద కోరిక లేదు దేని గురించి బెంగలేదు అటువంటి వాడు డు చచ్చిపోతావంటే ఏడవకుండా చచ్చిపోతానని తెలిసిపోయింది ఈ లోగా ఏం చేస్తే ఇక చచ్చిపోవలసిన అవసరం ఉండదు అంటే మళ్ళీ చచ్చిపోవాలంటే మళ్ళీ పుట్టాలి అంటే అసలు చచ్చిపోవడం అంటే ఇదే ఆఖరి చచ్చిపోవడం అవ్వడానికి ఏది వినాలో నాకు చెప్పండని అడిగిన వాడు ఒక్కడే ఒక్కడున్నాడు ఇన్ని కోట్ల మంది పుట్టి చచ్చిపోతే ఒక్కడు అడిగాట వాడికి నేను చెప్పాలని బయలుదేరాడు ఆయన సామాన్యుడు సామాన్యుడుగాడు దేవి భాగవతంలో వ్యాస భగవానుడే ఆయన గురించి చెప్తూ అంటాడు అంతరిక్ష తపాతోర్వాం కమండల ఆయన కోసం అని చెప్పి పుట్టినప్పుడు అంతరిక్షంలోంచి పడ్డాయిట కమండలము ఆయన తపస్సు చేసేటటువంటి తపోదండము అవన్నీ కూడా అంతటి మహనీయుడు ఎప్పుడు పదహారేళ్ల వయస్సులో ఉంటాడు కామాన్ని జయించినటువంటి వాడు ఇంద్రియములను జయించినటువంటి వాడు బ్రహ్మవేత్త ప్పుడు బ్రహ్మమునందు నందు రమిస్తూ ఉంటాడు శంకర భగవత్పాదులు ఒక చోట భాష్యం చేస్తూ అంటారు కర్మ అనుభవించవలసిన అవసరం లేకుండా కేవలము జ్ఞానంతో పాతపుణ్యముల ప్రసక్తి లేకుండా వచ్చినటువంటి వారు ఇద్దరే ఒకరు సుఖబ్రహ్మ ఒకరు వామదేవుడు అంతటి మహాపురుషుడు సుఖబ్రహ్మ పేరెత్తితే చాలు ఆయన నడిచి వస్తూ ఉంటే ఆయన అందాన్ని చూసి ఆయన యొక్క శరీర భ్రాంతి లేని స్థితిని చూసి పిల్లలందరూ గేలి చేస్తూ ఆయన వెంట పడి అరుచుకుంటూ వస్తున్నారు నిస్సంగి ఒక ఆవు పాలు పితకడానికి ఎంత సమయం పడుతుందో అంతకన్నా ఎక్కువ సమయం ఏ ఇంటి ముందు సుఖబ్రహ్మ నిలబడడం ఎందుకని అంటే అలా నిలబడితే మళ్ళీ వాళ్ళతో సంఘం కలుగుతుందేమో వాళ్ళతో అనుబంధం వాళ్ళు మనసులో ప్రవేశించడం మళ్ళీ ఏదో వాళ్ళు నేను ఓ అనుబంధం ఎందుకు వచ్చింది ఇవన్నీ ఇలా ఎన్ని పెరిగిపోతే అంత ఇరుకైపోతుందని ఎక్కడ ఉండడు ఆవు పాలు పితికిన కన్నా ఎక్కువ ఎక్కువసేపు నిలబడడం అటువంటి మహానుభావుడు పరీక్షిత్తి యొక్క కోరిక విని పరీక్షిత్తికి భాగవతం చెప్పడానికి బయలుదేరి వచ్చాడు ఆశ్చర్యం ఏమిటంటే సనాతన ధర్మంలో చాలా చాలా గొప్ప గొప్ప విషయాలన్నీ ఒక్కడికే ప్రబోధం చేయబడ్డాయి పరీక్షిత్ ఒక్కడి కోసమే సుఖ బ్రహ్మ భాగవతం చెప్పాడు ఒకసారి అటువంటి ఆశ్చర్యకరమైన విషయమే జరిగింది ఒకప్పుడు కాకినాడలో భాగవతం మీద ప్రసంగాలు చేస్తుంటే బ్రహ్మాండమైనటువంటి తుఫాను వచ్చింది తుఫాను వస్తే నాకు అందులో నిర్వహించే ఆయన విశేషమైన జనం ఉండేవారు రోజు ఆయన ఇవాళ బ్రహ్మాండమైన తుపానండి ఎవరు రావడానికి అవకాశం లేదు అందుకని రేపటికి వాయిదా వేద్దామా అన్నారు పరీక్షిత్తుకి చెప్పడానికి శుకుడు అలా అనలేదే ఆర్తి కలిగిన వాడు ఉంటే నాకు ఒక్కడు చాలని పరీక్షిత్తు కోసం చెప్పాడు మీరు కూర్చుని వింటారా చెప్తానన్నాడు నేను కూర్చుని వింటానండి ఇక్కడే ఉన్నాను అన్నాడు మీరు కూర్చోండి చెప్తానని ఆయనకి మా ఆవిడికి భాగవతం ఆ రోజు చెప్పేశారు ఎందుకంటే సుఖబ్రహ్మకే అక్కర్లేంది నీకెందుకు అక్కర్లేని లంపటం కాబట్టి మహానుభావుడు పరీక్షిత్తు కోసం పరిగెత్తుకొచ్చాడు ఎవరో ఉంటారు యోగ్యులు వారి కోసం పంపిస్తాడు పరమాత్మ పరిగెత్తుకొచ్చాడు వచ్చి ఆ భాగవతాన్ని చెప్పడం ప్రారంభం చేశాడు ఏడు రోజులలో ఏ కథ వింటే ఇక మళ్ళీ రానని అడిగావు కదా ఆ కథ చెప్తాను విను అని భాగవతాన్ని ప్రారంభం చేశాడు ఆ సుఖబ్రహ్మని చూడగానే ఆయన పాదాల మీద పడి నమస్కారం చేసి అర్ఘపాద్యాలు ఇచ్చి గౌరవించి మీ వంటి మహానుభావుడు వచ్చి భాగవతం చెప్తున్నాడు నాకింతకన్నా భాగ్యం ఏ ఉంటుంది జీవితంలో చాలు మీ దర్శనం చేతనే తరించిపోయానని పరీక్షిత్ ఆయనని గౌరవించి కూర్చోపెట్టి అత్యంత శ్రద్ధాభక్తులతో వినడం మొదలు పెట్టాడు అప్పుడు అంటాడు సుఖబ్రహ్మ ప్రారంభం చేస్తూ హరిమయము విశ్వ విశ్వమంతయు హరి విశ్వమయుండు సంశయము లేదు హరిమయము కాని ద్రవ్యము పరమాణువు లేదు వంశభావన వింటే వంశాన్ని పావనం చేసినవాడా వాడా ఏ వంశాన్ని పావనం చేసినవాడా వాడా పరీక్ష చనిపోతానంటే బెంగ పెట్టకుండా ఏం చద ఏం వినాలని అడిగావు ఎందుకంటే భాగవతంలో ఒక విచిత్రం ఉంది ఏడు రోజుల్లో చచ్చిపోతామని పరీక్షత్తికి శాపం ఏడో రోజున చచ్చిపోతావంటే నేను మళ్ళీ చచ్చిపోకుండా ఉండడానికి ఏడు రోజులు ఏం విందని అడిగి శాపమిచ్చిన వాడికి కూడా ప్రతి శాపమివ్వని వాడు పరీక్షిత్ కంసుడికి అష్టమ గర్భంలో చచ్చిపోతావని ఆ అష్టమ గర్భం అంటే కనీసంలో కనీసం గర్భానికి గర్భానికి ఏడాదిన్నర వ్యవధానం ఉన్నా పన్నెండేళ్లు సునాయాసంగా బతుకుతాడు పన్నెండేళ్లు బతుకుతావురా అని చెప్తే ప్రతి క్షణం చచ్చి చచ్చి చచ్చిపోయి బతికినవాడు కంసుడు భయంతో చచ్చిపోతానని చచ్చిపోయాడు అంత భయపడ్డవాడు కంసుడు అంత ధైర్యంగా నేనేం వినాలని అడిగినవాడు పరీక్షిత్ కాబట్టి ఓ పరీక్షిత్ నిజానికి ఈ లోకమంతా బ్రహ్మమయమే హరిమయము విశ్వమంతయు హరి విశ్వమయుండు విష్ణు సహస్ర స్తోత్రంలో నిజానికి మొట్టమొదట ఉన్న నామం ఏదో అదే నామం మిగిలినవన్నీ ఏమిటి ఆయన గుణముల యొక్క సంకీర్తన విశ్వం విశ్వం ఏది కనపడుతోందో నామరూపాత్మకముగా కనపడుతున్నటువంటి సమస్తము బ్రహ్మమయమే అలా బ్రహ్మమయంగా నీకు కనపడనంత కాలం మాయ కనపడగానే జ్ఞానమే ఇప్పుడు సర్వసాధారణంగా బంగారం ఆభరణం కొనుక్కోవడానికి వెళ్ళిన వాళ్ళు ఇలా పెట్టుకు చూసుకుని ఈ గొలుసెంత ఆ ఎంత అంటారు అమ్మేటటువంటి వ్యక్తి ఆ ఎంత పొడుగ్గా ఉంది దాని మీద మామిడి పింగిలు చెక్కారా పువ్వులు చెక్కారా అరి చూడ్డవు దాన్ని తక్కెట్లో పెట్టి బంగారం దాంట్లో ఎంత ఉందో తూకం చూస్తాడు అందులో ఉన్న బంగారాన్ని చూస్తాడు బంగారం అమ్మే వ్యక్తి బంగారం ఆభరణం అందం ఎలా ఉందో చూసుకుంటాడు కొనుక్కునే వ్యక్తి నిజానికి ఎన్ని ఆభరణములు ఉండనివ్వండి కేయూరములు కానివ్వండి కంకణములు కానివ్వండి కుండలములు కానివ్వండి బాహుబురులు కానివ్వండి పాదమంజీరములు కానివ్వండి వడ్డాణములు కానివ్వండి మేకలలు కానివ్వండి ఏవైనా కూడా అన్నీ బంగారమే బంగారం లేకుండా ఈ వస్తువులు ఉండవు ఈ వస్తువులు లేకపోయినా బంగారం ఉంటుంది ఇవి కరిగించేస్తే బంగారం ఉంటుంది బంగారం లేకుండా ఈ వస్తువులు తెడి ఉండదు బ్రహ్మము లేకుండా విశ్వము లేదు విశ్వము లేకపోయినా బ్రహ్మముంటుంది ఎందుకని మహాప్రలయమునందు ఇదంతా కూడా చిదిరిపోయిన విశ్వము లేకుండా ప్రళయ జలవల యద్దు మునిగిపోయి సూర్యచంద్రులు కూడా ఆగిపోయిన నూర్యో భాతి న చంద్రతారకం మేమా విద్యుతో భాంతి తమేవ భాతి సర్వం తాసా సర్వం ఇదం విభాతి అంటారు ఆయన ఒక్కడు మాత్రం అలా వెలుగుతూ ఉండిపోతాడు ఆయన ఒకనాడు ఉండి ఒకనాడు లేనివాడు కాదు నిజానికి ఉన్నదంతా ఆయనే అనేకముగా కనపడుతూ ఉంటుంది కానీ యథార్థమనకు ఉన్నది మాత్రం ఆ పరమ పురుషుడు ఒక్కడే కాబట్టి హరిమయము విశ్వమంతయు విశ్వమయుండు సంధియము లేదు హరిమయము కాని పరమాణువు ద్రవ్యము లేదు వంశపావన వింటే ఆయన లేనిది లేదు తత్సర్వం వ్యాప్య స్థిత దృశ్యతే పివా చూస్తున్న దాంట్లో వింటున్న దాంట్లో ఆయన తప్ప వేరొకటి లేదు అటువంటి భగవంతుడు ఉన్నాడే ఆయన కాలమును ఆధారం చేసి ఈ లోకాన్ని తిప్పుతూ ఉంటాడు కాలమునందు జీవుడు ఒక శరీరంతో పుడతాడు ఏవో పాపకర్మలు చేస్తాడు కొన్ని పుణ్యకర్మలు చేస్తాడు పాపకర్మలు పుణ్యకర్మలు చేస్తాడు పుణ్యం అనుభవించవలసింది చాలా ఎక్కువగా ఉందనుకోండి దేవలోకంలో దేవత అవుతాడు పాపం ఎక్కువ అనుభవించాలనుకోండి తిరి అవుతాడు పాపము పుణ్యము రెండు అనుభవించాలనుకోండి మర్త్యలోకం అంటారు ఈ లోకంలో మనిషిగా వస్తాడు అంటే కాలమును ఆధారం చేసి తిప్పుతూ సమస్త జీవులు చేసినటువంటి పాపపుణ్యములను గుర్తు పెట్టుకునేటటువంటి వాడు భగవంతుడు ఎవడు ఎంత పాపం చేశాడో ఆ పాపానికి తగిన దుఃఖాన్ని జీవుడు మళ్ళీ వేరొక జన్మలలో అనుభవించవలసిందే అది వేరొకరు పంచుకోరు ఎంత పుణ్యం చేశాడో అంత పుణ్యానికి ఫలితాన్ని అనుభవించవలసిందే తదేవ ఫలమంది ధర్మస్య ధర్మనాశన ప్రాప్తం ధర్మఫలం సంశయ అంటారు హనుమ శుద్రకాండలో చేసిన పుణ్యానికి జీవుడు అనుభవించాలి చేసిన పాపానికి జీవుడు అనుభవించాలి దానికోసం శరీరాలు మారుతూ ఉంటాడు కాలోహి బలవాన్ కర్త సతతం సుఖ దుఃఖయోహో నరాణం పరతంత్రాం పుణ్య పాపాలు యోగత కాలం అనేటటువంటిది పలమ పరమ బలవత్తరమైనటువంటి స్వరూపం కాలంలోనే జీవులు చేసుకున్నటువంటి పాప పుణ్యాలకు అనుగుణంగా సుఖాన్ని దుఃఖాన్ని పరమాత్మ పాలు యోగత కాలం పలమ పరమ బలవత్తరమైనటువంటి స్వరూపం కాలంలోనే జీవులు చేసుకున్నటువంటి పాపపుణ్యాలకి అనుగుణంగా సుఖాన్ని దుఃఖాన్ని పరమాత్మ ఇస్తూ వెళ్ళిపోతూ ఉంటారు ఆయన ఆ కాలంలోనే మనిషిని అనేకమైనటువంటి అవస్థలలోకి ఆశ్రమాలలోకి వికారాలలోకి ప్రవేశపెడుతూ ఉంటాడు ఒకనాడు బాలుడు తర్వాత యవ్వనంలో ఉన్నాడు ఆ తర్వాత కొంతకాలానికి నడిమి వయసు ఆ తర్వాత వృద్ధాప్యం ఆ తర్వాత శరీరము పతనమైపోయింది ఆరు వికారములను పొద్దుతూ ఉంటాడు పుట్టినది అసలు పుట్టగానే వాడు ఉండాలి కదా మృత శిశువు పుడితే పుట్టినది ఉన్నది ఉన్నది పెరిగినది పెరిగినది మార్పు చెందినది ఒకప్పుడు చిన్న శిశువుగా పుట్టాను నేను ఆ తర్వాత ఆ రడుగులు పెరిగాను పెరిగినది మార్పు చెందినది ఒకప్పుడు నాకు ఈ కళ్ళజోడు లేదు ఇప్పుడు కళ్ళజోడు వచ్చింది ఒకనాడు లేనివన్నీ ఇప్పుడు వచ్చాయి జుట్టు తెల్లబడుతోంది అంటే మార్పు చెందినది శరీరం మార్పు చెందుతోంది తరిగినది ఇంకొక పదేళ్ల తర్వాత నేను ఎక్కడికైనా ప్రవచనానికి వెళ్ళాను అనుకోండి ఇలా మెట్లు ఎక్కగలను ఎక్కలేను అప్పుడు తరిగినది శరీరం తరిగిపోతుంది తరిగిపోయే అయినా అన్నట్టుగా మారుతుంది తర్వాత నశించిపోయినది ఏదో ఒక రోజున పుట్టినది అన్న ప్రతి ప్రాణికి వెళ్ళిపోయిన తేదీ కూడా ఉంటుంది ఏది కూడా పుట్టిన తేదీ ఒక్కదాంతో ఉండిపోయే అవకాశం ఉండదు జాయతే గచ్చతే ఇతి జగత్ ఏది వచ్చిందో అది వెళ్ళిపోవలసిందే ఈ లోకానికి అది నియమం ఏది పుట్టినా అది మళ్ళీ వెళ్ళిపోతుంది కానీ ఇందులో నేను ఉండిపోతాను ఇలాగే ఉండిపోతాను అనుకోవడం అదే మాయా భ్రాంతి దాని ఎందు తిరుగాడుతూ సమస్త పాపములు అక్కడ వస్తాయి నేను నాది నేను బాగుండాలి నాది బాగుండాలి వాడు వాడిది వాడు పాడైపోవాలి వాడిది పాడైపోవాలి అక్కడ వచ్చింది మాయంతా